నమస్తే అన్న, మీ పేరునా?
నమస్తే. లక్ష్మీకాంత్, ఎల్లార్తి గ్రామం, హొళగుంద మండలం, కర్నూలు జిల్లా.
మన ఊరు? కర్నూలు జిల్లా. అయితే మీరు మీ చేతిలో ఉన్న డబ్బా పేర్లు ఐడియా ఉన్నాయా?
MetaX.
MetaX Bhumitra Organics company వాళ్ళవి. అయితే మీరు స్ప్రే చేసి ఎన్ని రోజులు అయిందన్న?
ఈ రోజుకి 7 రోజులు.
7 రోజులు అయింది. 7 రోజుల కింద మీ తోట ఏ విధంగా ఉండేదన్నా?
ముదురు ఉండేది కొంచెము, పూత తక్కువ ఉండేది.
ముదురుండేది, పూత తక్కువ ఉండేది. ఇంకా
ఇప్పుడు ముదురంతా పోయి పూత దండిగా ఉంది, పింజ కూడా ఇడుస్తుంది, ఫ్లవరింగ్ ఫుల్ ఉంది, గ్రోత్ ఉంది.
ఓకే, ఫ్లవరింగ్ ఎక్కువగానే ఉంది, గ్రోత్ ఉంది. ఈ త్రిప్స్ మైట్స్ ఏం లేకుండానే ఎర్రనల్లి
ఏం లేదు దీనికి. అప్పుడు ఉండే, ఇప్పుడు పువ్వులో కూడా ఏం లేదు, త్రిప్స్ క్లీన్ అయిపోయింది.
అప్పుడు ఉండేనా? ఫస్ట్ క్లీన్ అయిపోయింది మొత్తం. MetaX ఫాస్మేట్ వేసుకున్నాం. దానికి ముందు ఎర్రనల్లి కూడా దండిగా ఉండేనా?
ఎర్రనల్లి ఉండే,
ఉన్నదే చెప్పండి, ఇబ్బంది ఏం లేదు.
ఎర్రనల్లి లైట్గా ఉండే, త్రిప్స్ పూలో ఉండే, అవి పోయినాయి ఇప్పుడు,
ఓకే, త్రిప్స్ కూడా ఉండేది. ఓకే ఓకే, యాక్చువల్గా అంటే అది బ్లాక్ త్రిప్స్ కూడా పనిచేయదు, పని చేయకపోయినా మీరు పోయిందనే చెప్తున్నారు.
పోయినాయి.
మీకు పని చేసింది.
ఏమి పనిచేసింది.
ఓకే ఓకే, మీకు పని చేసింది కాబట్టి మీరు చెప్తా ఉన్నారు. యాక్చువల్గా అంటే పూతలో ఉండే బ్లాక్ త్రిప్స్కి అయితే పని చేయదన్నా, ఉన్నదే మాట్లాడదాం, ఇబ్బంది ఏం లేదు. మనం దీంట్లోకి కావాలంటే ఇట్లా ఇప్పుడు పూతలో ఇది ఉంది, ఇంత నీట్గా ఉంది కదనా, ఇలాంటి పువ్వులో ఏదైతే నల్ల తామర పురుగు ఎంట్రీ అవుతుందో అటువంటి టైంలో మీరు ఏం చేసుకోవాలంటే జంప్ యాడ్ చేసుకోవచ్చు ఇదే మెటాఎక్స్లోకి. ఎక్కువ బ్లాక్ త్రిప్స్ ఉంటే
అంటే ఇంతకుముందు MetaX కొట్టే ముందు జంప్ మూమెంట్ కొట్టినాం,
అప్పుడు అయినా కూడా ఉండేనా మరి నల్లి?
తక్కువ ఉండే, దీనికి క్లియర్ అయింది మొత్తం.
దీనికి మొత్తం టోటల్ క్లీన్ అయిపోయింది. మీరు హ్యాపీనేనా కాదా?
హ్యాపీ హ్యాపీ చెప్పచ్చు, వాడచ్చు.
ప్రతి రైతుకు చెప్పొచ్చా దీన్ని? ఓన్లీ ఇప్పుడు దాదాపు అంటే 1500 రూపాయలే పడేది, అదేం పెద్ద రేటు కూడా కాదు. మామూలుగా ఎన్నో రకాల మందులు కొట్టుంటారు. మీరు చూస్తున్న మందులకి దీనికి తేడా ఏం గమనించారు బాగా అంటే?
బాగా అంటే అవి మందులు వాడతాం కానీ రిజల్ట్ తొందరగా ఉండదు. ఇది ఒక వారంలో రిజల్ట్ ఉంటుంది.
మంచి రిజల్ట్ కదా ఇది. దీనికి నిదర్శనం కూడా ఈయన తోటనే. ఎంత మంచి పూత, ఎంత మంచి ఖాతా, మంచి కాపు సెట్ అవుతా ఉంది, మంచి కూడా గ్రోత్ కూడా నీట్గా అవడం గమనిస్తా ఉన్నాం. నేను వెనకాల చెట్టు కూడా చూపించాను, అది ఎంత నీట్గా అయింది చూడు మొత్తం మీద కదా. దానికి పిందెలు చూడు, తిప్పు ఒకసారి కొమ్మ అట్లా ఇట్లా తిప్పు, దాన్ని ఇట్లా తిప్పు, ఇట్లా తిప్పు, ఇట్లా తిప్పు, అట్లా అట్లా ఒక అన్నే తిప్పు, ఇట్లా ఇక్కడ తిప్పు అన్న. ఎంత పూత ఉందో చూడు, కాపు కూడా సెట్ అవుతుంది చూడు, ఎంతగా మొత్తం సెట్ అవుతుందన్న. మొత్తం మంచి పూత కూడా ఇంత అధికంగా ఇటువంటి ఎండ టైంలో కూడా బాగా కనిపిస్తుంది అన్న పూత.
దండిగా ఉంది,
దండిగా ఉంది కదా, చెప్పొచ్చు కదా రైతులకి, ఇబ్బంది అయితే లేదు, హ్యాపీనే కదా.
చెప్పచ్చు, ఏమి ఇబ్బంది లేదు.
ఇదేనండి మొత్తానికైతే వీడియో. యాక్చువల్గా అంటే మనకి దాదాపు ఈరోజు నేను అన్ని సరౌండింగ్ బళ్ళారి కానీ కొన్ని ఏరియాలో తిరిగి ఫీల్డ్ చూసుకొని మళ్ళీ ఎల్ఆర్టీ పోయే దారిలోనే ఉందని రావడం అయితే జరిగింది. వచ్చిన తర్వాత కూడా రైతన్నలు ఏదైతే ఉందో ఈయన రంగస్వామి ఫస్ట్ 2 ఎకరాలు కొట్టాడు, దాని తర్వాత వాళ్ళకి 6 ఎకరాలకి ఇప్పించడం జరిగింది. వాళ్ళు కూడా స్ప్రే చేసుకుంటే చాలా హ్యాపీగా ఉన్నారు. అలానే ప్రతి రైతన్న కూడా దీన్ని ధైర్యంగా స్ప్రే చేసుకోవచ్చు. మంచి పూత రావాలి, గ్రోత్ రావాలి, త్రిప్స్ మైట్స్ క్లీన్ పోవాలి, ఎర్రనల్లి ఏదైతే ఉందో క్లీన్ పోతూ మంచి న్యాచురల్గా గ్రోత్ వస్తూ ఏదైతే ఉందో ఈ వచ్చే చిగుర్లు కూడా చిట్టి చిట్టి ఆకులతో మంచి దగ్గర దగ్గర గెనుపులతో కూడా చాలా నీట్గా రావాలి. కిందను కూడా గమనించండి, ఆకుల కింద కూడా నీట్గా అవ్వడం గమనిస్తూ ఉన్నాం. మంచి పూత వస్తుంది, పూత కూడా మంచిగా వస్తుంది కదన్న.
వస్తుంది.
ఓకే, thank you అన్న. మరి లక్ష్మీకాంత్ అన్న, thank you.
Thank you.